జాగ్రత్త.
సరే.
Good evening, welcome back to our YouTube channel Multimoulaexperiments. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం చేయబోతున్నామంటే పెట్రోల్ని థర్మాకోల్లో వేస్తే ఎలాంటి రియాక్షన్ జరిగేది అనేది చూపించబోతున్నాం.
ఇది నిపుణ పరీక్ష జరుగుతుంది కాబట్టి ఎవరు దయచేసి ఇంట్లో ప్రయత్నించవద్దు. ఇది ఫిజిక్స్ కెమిస్ట్రీ కాదు, మా పిచ్చి అంతే. సో మనం ఊరుకున్నాం కాబట్టి ఇట్లా చేస్తాం కాబట్టి ఇలాంటి ఇంకా మరిన్ని తిక్క తిక్క వీడియోల కోసం please do subscribe to experiments.
Moula experiments.
ఇంకా మీ బుర్రలో ఇంకా ఇలాంటి కొత్త కొత్త ఇంత విచిత్రమైన ఏదైనా ఐడియాలు వస్తే కింద కామెంట్ సెక్షన్ చెప్పేసేయండి. సో ఇప్పుడు
ఏ సోదాపి స్టార్ట్ చెయ్యి బే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చిన్న నుంచి స్టార్ట్ చేసి మన ఛానల్ వేలో క్రేజీగా పెద్దగా స్టార్ట్ చేస్తాం. హాఫ్ లీటర్ పెట్రోల్ ఉంది దీంట్లో పోసాయి శ్రీరామ్ కొంచెం చాలు చాలు, దాన్ని కొంచెం
మొత్తమా?
కొంచెం చాలా ఓకే,
మీరు చూడొచ్చు
ఏ
రియాక్షన్ ఎలా జరుగుతుందో మీరు చూడొచ్చు.
తగలబడిపోయింది కదా అది.
ఏందిరా?
మళ్ళా బే, మళ్ళా బే.
ఏ ప్రభు,
ఇంకోసారి చూడండి,
థర్మాకోల్ పెట్రోల్ వేస్తాను. పెట్రోల్ అయితే ఏదో నూనెలో పాపడి బిళ్ళ కలిసినట్టు కలిసిపోతుంది అది.
పూరీలు పూరీలు వంగుతాయి.
ఒరే మనం ఇట్లాంటి దాన్ని బండిలో పోతున్నాం 2 రోజుల నుంచి.
అదే నాకు అర్థం కదా. నేను ప్లాస్టిక్ కవర్ ఇచ్చానా?
కింద చూపేమా, కింద చూపేమా, కింద చూడొచ్చు ఎలా సాల్వెంట్ లాగా తయారైపోయిందో
ఇదే
అదేంది అసలు పేస్ట్? అదేందో బయట ఇది కట్టెపుల్లతో
మనకి ఎప్పుడైనా సరే ఎవరినైనా వేసేయాలంటే పెట్రోల్ పోసే చాలు, యాసిడ్ పోయిన అసలు
ఉరిబ్యా చీ.
చూడొచ్చు,
గమ్ములాగా అయిపోయింది అది.
ఒరే ఒరే,
గమ్ములాగా అయిపోయింది.
పట్టుకోవచ్చా?
వద్దు.
పట్టుకో,
వద్దులే.
ఏం కావాలా?
హీట్గా కాలుతా ఉంటుంది
కాళ్ళ
లైట్ లైట్ కాలుతుంది.
చూడొచ్చు.
ఏ
దాన్ని తగులుతా ఉండరా. తమ్నేలకు ఫోటో కూడా కొట్టేస్తా. థర్మాకోల్ కూడా అటు పైన పెట్టా.
కాలుతుంది ఇది.
నిజం కదన్నా,
అట్టే ఉండు.
చల్లగుందిలే నువ్వు అంతా అవులే.
మరి ప్యాంట్ ఇప్పుడా?
ఇదోనా చల్లగా ఉంది.
బాగుంది బాగుంది. అంటే ఫస్ట్ తగిలినప్పుడు కాలిపోతుంది.
అంతేనా?
ఇప్పుడు మనం ఏదో ఒక చిన్న మొక్క అయితే ట్రై చేసినాము, అది మీరు చూసారు ఎంత ఘోరంగా అయితే.
ఇప్పుడు ఒరే అంత హాఫ్ లీటర్ పెట్రోల్లో ఆ థర్మాకోల్ అంతా కరిగినరా మీరు మొగోళ్ళు అయితే. చూద్దాం, ట్రై చేయి
చూద్దాం, ట్రై చేద్దాం.
కాదు మొత్తం ఎంత
ఎంతవరకు కరిగుద్దో చూద్దాం.
పెట్రోల్ యాడికి అయిపోదు కాబట్టి అది కరుగుతాను ఉంటుంది.
పెట్రోల్ ఎందుకు అయిపోదురా, ఎవాపరేట్ అయిపోతుందా, ఆవిరి అయిపోద్ది పెట్రోలు.
ఎందుకైతుంది ఆవిరి.
చేయబట్టద్దు.
మీరు చూస్తున్నట్టయితే
ఇంచు ఇంచు పెడతామనండి.
డైరెక్ట్ దీనిలోనే పోసేస్తాం ఇట.
సరే దాని మీద పోసేయండి, ఏమైద్దో చూద్దాం.
చూడండి
ఏ ప్రభు,
తేజ
దేంట్రా ఇది?
ఒరే తగ్గలబడిపోతుంది రే ఇది. ఒరే ఇలాంటి నేర్పించాలా?
ఏందన్నా అది?
ఏ ఒక షేప్ చేయండి రా ఈ పెట్రోల్తో.
చూడొచ్చు ఎలా కారిపోతుందో, ఎలా జరిగిపోతుందో రియాక్షన్ చూడొచ్చు.
ఇప్పుడు తిన తమిళ ఫోటో.
అన్నీవా?
మళ్ళా
స్పైడర్ మ్యాన్ వెబ్ వచ్చినట్టు నువ్వు దాని తలకాయ పెట్టు, నువ్వు ఒక్కడే.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఏదన్నా ఒక షేప్ చేయండి,
దీన్ని ఏం షేప్ చేద్దాం? మనకు బాగా తెలిసింది ఒకటే.
లవ్ షేప్ చేయండి.
నేను పట్టుకొని ఉంటా, నువ్వు పోయినా ఉండరా ఉండరా, నువ్వు పోయి దాంట్లో పోయి.
నాకు రాదు బాబు.
మౌలా అన్న మంచి ప్రేమికుడు కాబట్టి దాంతో ఒక ప్రేమ షేప్ తయారు చేస్తున్నాడు.
ఆటగాడు.
ఆటగాడే నిదానం లవ్ షేప్.
ఏం చేస్తున్నావు?
ఓకే, అంటే ఆయన మొన్నే బ్రేకప్ అయింది కాబట్టి ప్రేమ సరిగ్గా రాలేదు.
హార్ట్ విరిగిపోయింది.
ఇది ఏంది ఎట్ట పెరిగిపోతుంది?
ఏం అంత అంత పోతుంది
మనకేం కాలేదు నేను.
నాకేం తెలియదు. అయ్యో
పోసే
కింద చూపిరా పీకిస్తాం.
జీ జీ జీ
ఇది చూడండి, ఇది ఎలా అయిపోయిందో. దాని థర్మాకోల్ మొత్తం మెల్ట్ అయిపోయింది, జిగురు జిగురు.
జిడ్డు జిడ్డు. రే రే రే.
గలీజ్ కొడుకులు మనం.
ఈ వీడియో పైన మీ సపోర్ట్ వచ్చినట్లయితే 10 లీటర్స్ పెట్రోల్ తీసుకొని ఇలాంటి మరెన్నో తీసుకొని క్రియేట్ చేస్తాం. ఇది ఈ సాల్వెంట్తో ఏం రెడీ చేయొచ్చు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks.
Thanks for watching.